అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి హానికరంగా తయారైనటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద సంస్థల్లో ఎటువంటి వార్తలను ఈరోజు రాశారో ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి పనులకి అస్సలు పొంతన ఉండదు. ఈరోజు పత్రికల్లో చూస్తే, మీ కష్టం నాకు తెలుసు, నేను రైతు బిడ్డనే, మీకు అండగా ఉంటా, అన్నదాతలకు చంద్రబాబు లేఖ, నేటి నుంచి రైతన్న మీకోసం అనేటటువంటి కార్యక్రమం అంట, అది స్టార్ట్ చేస్తున్నారంట. పంచసూత్రాలతో లాభసాటి వ్యవసాయ విధానాలపై రైతులకు అవగాహన కల్పించేందుకు రైతన్న మీకోసం కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం సోమవారం నుంచి చేపడుతుంది. రైతన్న మీకోసమా? చంద్రబాబు నాయుడు గారు ఈ 18 నెలల కాలంలో రైతన్న నేను నీకోసం ఇది చేశానని చెప్పడానికి ఒక్కటంటే ఒక్కటి మీరు చెప్పండి. రైతన్నకి మీరు ఇచ్చినటువంటి హామీ ఏంటి? అన్నదాత సుఖీభవలో భాగంగా ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకుండా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మొట్టమొదటి ఏడాది రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవలో మీరు ఇచ్చింది 0, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. రెండో ఏడాది ఆ 20,000 ప్లేస్లో 14,000 అని చెప్పి చెప్పారు, తగ్గించేశారు. ఆ 14,000లో కూడా ఇప్పటికి కేవలం ఒకసారి 5,000, ఇంకోసారి 5,000 ఇచ్చారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 53,50,000 మంది రైతులకి ఇస్తే మీరు ఇప్పుడు దాన్ని 46 లక్షల మందికి తగ్గించారు. అంటే దాదాపుగా 7 లక్షల మంది రైతులకి కోత విధించారు. మరి ఇంకెక్కడ మీరు రైతన్న నీ కోసం అని ఏ విధంగా చెప్తున్నారు? మీ హయాంలో యూరియా దొరకట్లేదు, ఏదైతే రైతన్నకి గిట్టుబాటు ధర లేదు, ఏదైతే రైతులకు సంబంధించినటువంటి పంట నష్టపరిహారం గత ఏడాది నష్టపోయినటువంటి రైతులకి ఇప్పటివరకు పంట నష్టపరిహారం లేదు, ఈ ఏడాది నష్టపోయిన రైతులకి ఇంకా పంట నష్టపరిహారం లేదు, రైతులకు సంబంధించినటువంటి క్రాప్ ఇన్సూరెన్స్ లేదు, ఉచిత పంటల బీమా కట్టలేదు మీరు. ఇంకా రైతన్న మీకోసం అని చెప్పి ఏ విధంగా చెబుతున్నారు? ఈరోజు మీరు చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి పనులకి ఏమాత్రం పొంతం లేదు. ఏమంటారు మీరు? విండుని కంట్రోల్ చేస్తా అంటారు, విండుని, కానీ యూరియా మాత్రం ఇవ్వలేని పరిస్థితిలో ఉంటారు. మళ్ళీ నేలలో తేమ ఎంత ఉందో చెక్ చేస్తా నేను అంటారు, కానీ రైతుకు మాత్రం గిట్టుబాటు ధర ఉండదు. ఏదైతే పురుగులను డ్రోనులతో నేను ఆపరేట్ చేస్తా అంటారు, కనీసం ఉచిత పంటల బీమా కూడా కట్టలేరు. ఇది మీ పరిస్థితి ఈరోజు. ఈరోజు ఈ 18 నెలల కాలంలో రైతాంగం పరిస్థితి ఎలా ఉందంటే ధాన్యం రైతుల్ని దయనీయ స్థితిలోకి నెట్టేశారు. మళ్ళీ రైతన్న మీకోసం అంటావు. అదేవిధంగా మొక్కజొన్న రైతులు నిండా నిండా మునిగేలా చేశావు, రైతన్న నీకోసం అంటావు. ఇదేనా రైతన్న నీకోసం అంటే? అరటి రైతులను అల్లకల్లోలం చేశావు, కొబ్బరి రైతులను కోలుకోలేని స్థితికి దెబ్బతీశావు. మళ్ళీ రైతన్న నేను నీకు అండగా ఉంటానంటావు. రైతన్న నీకు అండగా ఉంటానంటావు, ఉల్లి రైతుల్ని కన్నీళ్లు పెట్టించావు. రైతన్న నీకు అండగా ఉంటానంటావు, పొగాకు రైతుల్ని పొమ్మనకుండానే పొగబెట్టేశావు. మామిడి రైతుల్ని మటాష్ చేసి పడేశావు. చీనీ రైతుల్ని చిరిమేశావు. మిర్చి రైతుల్ని ముప్పు తిప్పలు పెట్టావు.
ఏదైతే చంద్రబాబు నాయుడు ఉన్నంత కాలం రైతుకు ఉండదు భరోసా, రైతుకు ఉండదు యూరియా, రైతుకు ఉండదు గిట్టుబాటు ధర. ఈరోజు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతాంగాన్ని ఈరోజు నట్టేట ముంచాడు. ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి. ఏడాది కాలంలో 300కు పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకుని చనిపోయినటువంటి పరిస్థితి. ఇలాంటి దయనీయమైన దారుణమైన పరిస్థితులు ఉంటే రైతన్న మీకోసం అనేది ఏదో పంచసూత్రాలంట. సూపర్ 6 లాంటివి వేయకూడదు నువ్వు చేసే పంచసూత్రాలు. ఈరోజు యూరియా అందరూ పంచసూత్రంలో ఒక భాగం, ఈరోజు రైతు గిట్టుబాటు ధర ఉండదు పంచసూత్రంలో రెండో భాగం, ఈరోజు రైతుకు సంబంధించి ఉచిత పంటల బీమా ఉండదు, ఇది పంచసూత్రంలో మూడోది. ఈరోజు రైతులకు సంబంధించి క్రాప్ ఇన్సూరెన్స్ ఉండదు, రైతులకు పంట నష్టపరిహారం నాలుగోది. ఐదోది రైతులకు సంబంధించి పంట నష్టపరిహారం ఏదైతే ఇప్పటి వరకు ఇవ్వలేదు గత ఏడాది కూడా. ఈయన పంచసూత్రాలంటే ఎన్నాళ్ళు ఇంకా రైతులను మోసం చేస్తావు? వ్యవసాయం దండగా అన్నటువంటి ముఖ్యమంత్రి నువ్వు. ఈరోజు అందరినీ ప్రతి ఒక్క రైతుకి గిట్టుబాటు ధర లేకుండా చేసి రైతాంగాన్ని నిట్ట నిలువన ముంచేసింది ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అనేది క్లియర్గా మరోసారి స్పష్టమైంది. కానీ పబ్లిసిటీ మాత్రం పీకు, ఏదేదో ప్రోగ్రాంలు చేసి ఏదేదో ఆదుకుంటున్నట్టుగా పైకి మాత్రం బిల్డప్లు ఇస్తా ఉన్నారు. లోపల డొల్లతనం మరొకసారి బయటపడింది. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వీళ్ళే కాకుండా ఆ రెండు దినపత్రికలు ఎంత భయపడిపోతున్నాయి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు కాలు బయట పెడితే వణికిపోతా ఉన్నాయి ఆ రెండు దినపత్రికలు. మొన్నటికి మొన్న మనం చూసాం, హైదరాబాద్లో ఏదైతే పూనకాలు లోడింగ్ లాగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బేగంపేట నుంచి ఏదైతే నాంపల్లి, నాంపల్లి నుంచి లోటస్ పాండు, మళ్ళీ లోటస్ పాండ్ నుంచి బేగంపేటకి వేలాదిగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనం రోడ్ల మీద కిక్కిరిసిపోయి ఏ విధంగా జగన్ గారికి కరచాలనం చేయాలని చెప్పి జనం వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తే అదొక ఏడుపు. దాని మీద పడి ఏడ్చారు, హైదరాబాద్ ఎట్టొస్తారు జనాలు అని. అక్కడ ఎవరో రప్పా రప్పా అని ఒక బ్యానర్ పెడితే దాని మీద మామూలుగా ఏడుపు కొట్టి ఛానళ్ళు అమ్మో రప్పా రప్పా అంట, గంగమ్మ జాతర అంట 88 దాటితే అని చెప్పి ఆయన ఎప్పుడైనా రాజ్యసభ రాగానే ఆయనే రాజ్యసభ అనౌన్స్ చేస్తారు, ఆయనకి సీట్ ఇవ్వరు. ఎప్పుడైనా గవర్నర్ రాగానే కాబోయే గవర్నర్ అంటారు, ఆయనకి ఇప్పటివరకు ఏం లేదు. అదే వర్లరామయ్య గారు, ఆయనతో వచ్చి మన ప్రెస్ మీట్ పెట్టించి మళ్ళీ కామెడీ చేశారు, ఏది రప్ప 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 అంటున్నారని. నిన్న ఏదైతే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి సోదరుడి కుమార్తె వివాహానికి నిన్న ఏదైతే అనంతపురం జిల్లా రాప్తాడు, ఎక్కడైతే రాప్తాడుకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారో అక్కడ హెలీప్యాడ్ దగ్గర నుంచి అక్కడ ఏదైతే పెళ్లి మండపం దాకా 1 కిలోమీటర్ ఉంటుంది. ఆ కిలోమీటరు అర్ధ కిలోమీటర్ ఉంటుంది. దానికి సంబంధించి అక్కడ వేలాదిగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనాలు వస్తే దాని మీద పడి ఏడుపులు. ఆ ఈనాడు ఏడుస్తూ ఏమి రాసింది, సందర్భం ఏదైనా రప్పా రప్పానే, జగన్ అనంత పర్యటనలో వైకాపా శ్రేణులు వీరంగం. వీరంగం అంటే ఏంటి? ఎవడన్నా చెప్పులు తీసుకుని అంతామన్నారా, పేకలు పిసికి చంపేస్తామన్నారా, కారు మీదెక్కి డ్యాన్సులు వేస్తా వెళ్ళారా, రోడ్ల మీద పడుకొని ఏమైనా వెళ్ళారా? ఏదైతే రప్పా రప్పా అని ప్లకార్డు పట్టుకుంటే వీరంగమా?
మీరు ఇలానే వేరంగం అంటే ఇంకా ఎక్కువ పట్టుకుంటారు. మీరే లేని పబ్లిసిటీ ఇస్తున్నారు. రప్ప రప్ప అనేది మీరే ఆ పబ్లిసిటీ మీరు ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు ఎవరో పట్టుకొని వచ్చారు, మీరు చూపించకపోతే ఇంకొకసారి పట్టుకోరు కదా. సో రప్ప రప్ప అని చెప్పి వైకాపా నాయకులు కార్యకర్తలు రెచ్చిపోయారంట. నినాదాలు చేస్తూ ప్లకార్డులు ప్రదర్శించారంట. జగన్ కాన్వాయ్ ముందు పరుగులు తీస్తూ ఈలలు కేకలు డ్యాన్సులతో ట్రాఫిక్ అంతరాయం కలిగించడంలో ప్రయాణికులు వాహనదారులు ఏదో తీవ్ర ఇబ్బందులు పడ్డారంట. అవునా? ఆహా, అట్లా కూడా అనిపిస్తుందా మీకు? ఎక్కడైనా VVIP వస్తుంటే ఒక అరగంట అది ఉంటుంది. మరి ముందు ట్రాఫిక్ని క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పోలీసులకి లేదా? Z+ category ఉన్నటువంటి వ్యక్తికి భద్రత కల్పించాల్సినటువంటి కనీస బాధ్యత లేదా? మీరు పత్రికలు నడుపుతున్నారా, ఇంకేమైనా డాష్లు నడుపుతున్నారా? కరెక్ట్ క్లియర్గా అడుగుతున్నాను. ఉదయం 11:30 జగన్ హెలికాప్టర్ అనంతపురం చేరుకున్నారు. స్థానిక వైకాపా నాయకులు ఉదయం 9 గంటల నుంచే కార్యకర్తలు హెలీప్యాడ్ వద్దకు తరలించారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే తరలించాల్సిన పని లేదు. జనం అంటేనే జగన్, జగన్ అంటేనే జనం. జనానికి జగన్ గారికి ఉన్నటువంటి బాండ్ని మధ్యలో ఈవీఎం పెట్టి ఆపేద్దాం అనుకుంటే ఆ రిజల్ట్ వరకు ఆపగలిగారు. తర్వాత ఏమైంది? వెల్లువలా జగన్ కోసం వస్తున్నటువంటి జనం. సో మేము ఒక్కరిని తరలించాల్సిన పని లేదు. అది పెళ్ళి, అదే మా రాజకీయ పార్టీ ప్రోగ్రాం కాదు. సో పెళ్ళికి సంబంధించి వస్తారు. జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా ప్రాంతం వేరైనా జగన్ గారి క్రేజ్ ఎక్కడా తగ్గదు. ప్రాంతం మారని, టైం మారని, ప్లేస్ మారినా టైం మారినా జగన్ జగనే. ఓడిపోయినా గెలిచినా జగన్ జగనే. జనానికి జగన్ గారికి ఉన్నటువంటి బాండుని మీరు వేరు చేయలేరు. ఇంకోటి, పెళ్లి వేడుకలోనూ రప్ప రప్ప రాప్తాడు జగన్ పర్యటనలో ప్లకార్డులు, దారి పొడుగునా ట్రాఫిక్ ఇబ్బందులు. చంద్రబాబు నాయుడు గారు వెళ్తుంటే ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవు, పవన్ కళ్యాణ్ వెళ్తే ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవు. జగన్ గారు వస్తేనే వస్తాయి మీకు. అందుకనే మీ రెండు పత్రికల్ని నీచాతి నీచమైన పత్రికలు అనేది మీరు ఎంత ఏడిస్తే మాకు అంత మంచిది. మీ ఏడుపులే మా జగన్ గారికి శ్రీరామ రక్ష. మా జగన్ని చూసి ఏడవకండి రా అని రెండు పత్రికలకి చెప్తా ఉన్నా.